కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర స్వామి దేవాలయంలో అర్చకులు వేణుగోపాల శర్మ ఆధ్వర్యంలో మహాశివరాత్రి పురస్కరించుకుని ఆబాది జమ్మికుంట శివాలయంలో మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. హిందువుల క్యాలెండర్లో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివరిలో వేసవి కాలం ముందు వచ్చే మాఘమాసంలో వచ్చే 13 లేదా 14 రోజున మహాశివరాత్రి అంటారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రస్య ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధశతక్రతౌ కోటి కన్యా మహాదానం ఏకబిల్వం శివ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అన్న అయిపోయిందా? కదా.
ఈరోజు భారతదేశంలోనే పెద్ద ఎత్తున మరి శివుని అభిషేకం, మరి ఈరోజు భారతదేశంలో ఓం నమః శివాయ అనే నినాదాలతో మార్మోగుకుంటూ మరి జమ్మికుంట మున్సిపల్ పరిధిలో బ్రహ్మాండంగా మరి పురాతనమైన దేవాలయం జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ఆబాదిలో ఏనాడో కాకతీయ నాడు నిర్మించిన ఈ శివాలయం. మరి శివాలయం ప్రత్యేక దేవుని మహిమ ఉంది. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో అందరూ కూడా భక్తులందరూ కూడా ఈ శివాలయం వచ్చి ఆ భక్తి పూజలతోని చేసి మరి ఆ శివుని ఆశీస్సులు పొందాలని మరి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసిన ఈ ఉత్సవ కమిటీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
శంకర భగవానికి జై. నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ హర. భక్త మహాశయులందరూ కూడా విజ్ఞప్తి, జమ్మికుంట పట్టణంలో అన్నపూర్ణ విశాలాక్ష్మి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో మహాశివరాత్రి పురస్కరించుకొని పుర ప్రముఖులైనటువంటి ఆలయ పండితులు శ్రీ మండలేముల వేణుగోపాల్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మహాశివరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా ప్రారంభమైనవి. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఉదయము 3:30-4 గంటల ప్రాంతం నుంచి స్వామివారికి లఘున్యాసపూర్వకంగా రుద్రాభిషేకాలు ప్రారంభమైనవి. అలాగే స్వామివారికి హారతి మంత్రపుష్పాలతోని స్వామివారి యొక్క ఉదయం కార్యక్రమాలు ముగిసినవి. తిరిగి భక్తుల చేత రుద్రాభిషేక కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమైనవి. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి భక్తులు కూడా ఆ స్వామివారి యొక్క సేవలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది ఆ స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే తిరిగి మళ్ళా సాయంత్రము 7:30 నుంచి 8 ప్రాంతంలో మహాలింగార్చన కార్యక్రమాలు ఉంటాయి. తిరిగి మళ్ళా 10 గంటలకి రాత్రి మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకాలు, లింగోద్భవ సమయంలో బిల్వదళం సమర్పణ చేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భక్తులు పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.